ఉరవకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం అందక ఆహరణ అనే యొక్క ఐదేండ్ల చిన్నారి మృతి. రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత చాలా దయనీయ స్థితిలో ఉన్నాయి. దానివలన వైద్యం, విద్య అందక సామాన్య మధ్యతరగతి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ యొక్క ప్రభుత్వంలో. దానివల్ల ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచించి వైద్యం, విద్య సామాన్య ప్రజలకు కూడా అందే విధంగా చూడాలి. మరియు తన అన్న కుమారుడు మృతి చెందడంతో ఆ ఒక బాలుడి చిన్నాన్న అజయ్ ఆవేదన ఆసుపత్రి పరిస్థితికి అద్దం కూడా పడుతుంది. అనంతపురం జిల్లా media time nine incharge reporter B Govindu.
ఊరుకోడికి doctor లేరు, నర్సే డాక్టర్ అంట. డాక్టర్ ఫోన్ చేస్తే నర్సు చూడమన్నాడు. నర్సు డాక్టర్ పిల్లలు చంపేశారు. నా బావ నాకు కావాలా? ఊరుకోని డాక్టర్లో బాసన్ ప్రకారం డాక్టర్ నర్సే. వాళ్ళని నెగ్గడితే వాళ్ళ బావ చచ్చిపోయినాడు. డాక్టర్ పైన ఉన్నా కానీ రాలేదు. ఊరుకోడికి డాక్టర్ లేరు, నర్సే డాక్టర్ అంట. డాక్టర్ ఫోన్ చేస్తే నర్సు చూడమన్నాడు. నర్సు డాక్టర్ పిల్లలు చంపేశారు. నా బావ నాకు కావాలా? ఊరుకోని డాక్టర్లో బాసన్ ప్రకారం డాక్టర్ నర్సే. వాళ్ళని నెగ్గడితే వాళ్ళ బావ చచ్చిపోయినాడు. డాక్టర్ పైన ఉన్నా కానీ రాలేదు.